హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఎవరు ఏడపోతున్నారు అనుకుంటున్నారా? ఏం లేదన్నా, శబరిమల యాత్ర లాగా ఇది కూడా అమ్మవారి యాత్ర. ఏం యాత్ర అంటే ఓం శక్తమ్మ యాత్ర అయితే బయలుదేరాం మేము. చూడండి మా పిన్ని మరుతూరు యాత్ర. అందరం అయితే బయలుదేరాం. ఒక బస్సు అయితే వచ్చాం మేము. బస్సుకైతే లోపలికి అయితే అమ్మవారిని చూపిస్తా, మీరు కూడా దండం పెట్టుకోండి, సరేనా? ఇదైతే నెల్లూరు మున్సిపల్ పాత మున్సిపల్ ఆఫీస్ కాడైతే ఉన్న ఓం శక్తమ్మ గుడి. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, ఎంతమందికి తెలియదో కూడా కామెంట్ చేయండి. ఈ సైడ్ నుంచి అయితే లోపలికి పోకూడదు, ఇంకో సైడ్ నుంచి అయితే లోపలికి పోవాలి. మేమైతే వీడియో తీస్తున్నాం కాబట్టి మళ్ళీ వచ్చి అట్టే తిరుక్కొని పోయాను. చూడండి, చూపించడానికి మీకు వచ్చాను. వీళ్ళందరూ పక్క జరిగితే మనం మీకు చూపిస్తాను అమ్మవారిని. చూడండి క్లారిటీగా దండం పెట్టుకోండి. ఇప్పుడైతే జూమ్ చేసి చూపిస్తాను మీకు. అమ్మవారు బాగున్నారా?
అయితే చిన్న లైక్,
అయితే చిన్న లైక్ షేర్ చాలు, ఇంకేం వద్దు. చూడండి ఆయన. సరే, మా అమ్మ అయితే ఇరుముడు కొడుతుంది ఇప్పుడైతే. సరే అయితే మా అమ్మ అయితే ఇరుముడు కడుతుంది చూడండి. ఒక అంక అయితే ఇరుముడు కడుతుంది. గురుశక్తులు ఉన్నారు అయినా కానీ అన్ని మంది లేరని మా అమ్మ కూడా కడుతుంది ఇరుముడి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్. మీకైతే శక్తులు ఏం మాట చెప్తున్నారు చూసేయండి. అందుకని అయితే మీకు వాయిస్ పెట్టేస్తాను, ఇంకా నేను మాట్లాడను. బాయ్. సపోర్ట్ కావాలా కామెంట్ చేసేయండి. బాయ్.
పరాశక్తి, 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 పరాశక్తి,
ఓం శక్తి.
ఏం పలకరా? పలకండి అందరూ.
పలకండి అందరూ.
పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి,
పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి,
చెప్పాను కదా.
పరాశక్తి.
ఆ రోజు కట్టుకుంటారు.
పరాశక్తి.
పరాశక్తి.
పరాశక్తి. పరాశక్తి.
రెండు కొత్తయే.
పరాశక్తి. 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 పరాశక్తి.
పరాశక్తి.
పరాశక్తి. పరాశక్తి. పరాశక్తి.
వస్తున్నా వస్తున్నా.